జిల్లాలో స్వచ్ఛమైన త్రాగునీరు ప్రజలకు అందించలేని ప్రభుత్వాలు ఎందుకు ఉన్నట్లని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరపున ఆ పార్టీ జిల్లా కార్యదర్శి రవి సూటిగా ప్రశ్నించారు. ఏలూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటికే కలుషిత నీరు త్రాగి అతిసారం వల్ల ఇద్దరు మరణించారని ఆవేదన వ్యక్తం చేశారు. కారం బుజ్జమ్మ, దేవిల మరణానికి ప్రభుత్వం ఏం సమాధానం చెబుతుందని ప్రశ్నించారు. ఏజెన్సీ ప్రాంతంలోని కురుమలతోగు, కొత్తూరులో అతిసారం వలన 13 మంది అస్వస్థతకు గురయ్యారని, వారంతా వాంతులు, విరోచనాలతో ఆసుపత్రి పాలయ్యారని తెలిపారు. గతంలో ఏజెన్సీ ప్రాంతంలో 20 మందికి పైగా అస్వస్థతకు గురయ్యారని, అయినా పాలకవర్గాలకు కనువిప్పు కాలేదా అని తీవ్రంగా విమర్శించారు. కుకునూరు, వేలేరుపాడు మండలాల్లో చలమల నీళ్లే దిక్కని వాపోయారు. ప్రత్యేకించి వలస గిరిజనుల పట్ల ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్య వైఖరి అనుసరిస్తుందని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం వెంటనే అతిసార నివారణ మార్గాలు, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సౌర వ్యవస్థను బాగు చేయాలని, చేతి పంపులు, ట్యాంకుల ద్వారా నీటిని గ్రామాలకు సరఫరా చేయాలని కోరారు. ఉచితంగా శుద్ధి చేసిన మంచినీటిని ఏజెన్సీ మారుమూల ప్రాంతాలకు సైతం పంపిణీ చేయాలని, మెడికల్ క్యాంపులు నిర్వహించాలని, మొబైల్ మెడికల్ క్యాంపుల ద్వారా ఏజెన్సీ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు.
రవి, సిపిఎం ఏలూరు కార్యదర్శి, జిల్లా కార్యదర్శి. కుకునూరు, వేలేరుపాడు మండలాల్లో మంచినీళ్లు కాలుష్యం ఫలితంగా అతిసార వ్యాధి తీవ్రంగా ప్రబలుతూ ఉంది. ఫలితంగా కుకునూరు మండలంలో ఇప్పటికే ఇద్దరు చనిపోయారు. అలాగే 13 మంది అస్వస్థతకి గురయ్యారు. ఇది ప్రభుత్వం స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళైనా ఈ రోజుకి కూడా ఆఖరికి తాగే నీళ్లు కూడా అందించలేని దుస్థితి నుంచే వచ్చింది ఈ సమస్యలను. ఇంతకాలం అయినప్పటికీ అక్కడ మంచినీళ్ళు అందించేటువంటి కావాల్సినటువంటి ఆ ఇబ్బంది ఏంటి, దానికి కారణాలు ఏంటి, దానికి నివారణ చర్యలు ఏంటి అనేది ప్రభుత్వం దానికి తగ్గటువంటి దీర్ఘకాలిక ప్రణాళికతోటి దృష్టి పెట్టని ఫలితంగానే వాతావరణం మారినప్పుడు ఇలాంటి వేసవకాలం నుంచి వర్షాలు వచ్చిన సందర్భాల్లోనూ ఇలాంటి సందర్భాల్లో ఈ మంచినీటి కాలుష్యం ఫలితంగా ఈ సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. ప్రత్యేకించి కుకునూరు, వేలేరుపాడు మండలాల్లో వివిధ గ్రామాల్లో ఇబ్బందులు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు వచ్చిన ప్రభుత్వాలు ఏవి కూడా మంచినీళ్ళు అందించేటువంటి చర్యలు తీసుకోవట్లేదు. మరో ప్రక్కన ఛత్తీస్గఢ్ ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వలస గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆధార్ కార్డులు ఉంటాయి, ఓటర్ కార్డులు ఉంటాయి, ఓట్లు వేయమని చెప్తారు. కానీ వాళ్ళకి కనీసంగా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసే విషయంలో మాత్రం ఫారెస్ట్ డిపార్ట్మెంటు వీళ్ళకి ఇక్కడ ఇవి కల్పిస్తే ఇక్కడ పాతుకుపోతారనే పేరుతోటి వాళ్ళు కల్పించకుండా మోకాలు అడ్డుతూ ఉంటే ప్రభుత్వం వాళ్ళ చెప్పుడు మాటలు విని వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు కల్పించట్లేదు. ఈ కారణాలన్నిటి ఫలితంగా పశ్చిమ ఏలూరు ఏజెన్సీ ప్రాంతంలో కుకునూరు, వేలేడు ప్రాంతంలో అతిసార వ్యాధి ప్రబలుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం దాని మీద దృష్టి సారించాలి. సౌర వ్యవస్థ ద్వారా మంచినీటి సరఫరా కోసం పెట్టారు, అవి మరమ్మతులు వచ్చినాయి, వాటిని బాగు చేయించాలి. అలాగే చేతి పంపులకు సంబంధించినవి కూడా అనేక చోట్ల మరమ్మతులు వచ్చినాయి, వేయాల్సిన చోట వేయట్లేదు. వాటి మరమ్మతులు చేయటం, కొత్త చోట్ల వేయటంతో పాటు తక్షణం ట్యాంకుల ద్వారా మంచినీటి సరఫరా చేయటం, అలాగే వ్యాధి ప్రబలిన చోట్ల ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి వాళ్ళకి తక్షణం అన్ని రూపాల్లోనూ వైద్య సౌకర్యాలు అందజేయాలని చెప్పి, తద్వారా అతిసార బాధితులను ఆదుకోవాలని చెప్పేసి, మంచినీటి సౌకర్యాన్ని మెరుగుపరచాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.